విమానం గాలిలో ఉండగానే ప్రయాణికుడి మృతి, మృతదేహం మిస్సింగ్. టర్కిష్ ఎయిర్లైన్స్కి చెందిన విమానంలో కాలిఫోర్నియాకు వెళ్తున్న ఓ ప్రయాణికుడు మృతి చెందాడు. అయితే విమానం గమ్యస్థానానికి చేరిన తర్వాత సదరు ప్రయాణికుడి మృతదేహం ఆచూకీ లేకుండా పోవటం తీవ్ర మిస్టరీగా మారింది. మృతదేహం ఎక్కడుంది, ఎలా మాయమైంది అనే దానిపై ప్రస్తుతం ఎవరూ స్పష్టమైన వివరణ ఇవ్వలేకపోతున్నారు. దీంతో ఆ వార్త ప్రపంచమంతా వైరల్ అయింది. అసలు ఆ మృతదేహం ఏమైందో తెలుసుకునేందుకు అంతా ఆసక్తి కనబరుస్తున్నారు. విమానం గాలిలో ఉండగానే ఓ ప్రయాణికుడు తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. క్షణాల్లోనే ప్రాణాలు కోల్పోయాడు. అయితే పైలట్లు విమానాన్ని అత్యవసరంగా ల్యాండింగ్ చేయాలనుకున్నా కుదరకపోవటం, గమ్యస్థానానికి చేరాక మృతదేహాన్ని కిందకు దించారు. కానీ ఆ తర్వాత నుంచి మృతదేహం కనిపించకుండా పోయింది. దీంతో అటు సిబ్బందితో పాటు ఇటు అధికారులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అసలు ఆ మృతదేహం ఏమైంది, ఎలా మాయమైందని తెలుసుకునే పనిలో పడ్డారు. ఈ ఘటన కాలిఫోర్నియాకు వెళ్తున్న టర్కిష్ ఎయిర్లైన్స్ విమానంలో చోటు చేసుకుంది. ముఖ్యంగా ఈ నెల 13వ తేదీన టర్కిష్ ఎయిర్లైన్స్ చెందిన 2K79 విమానం ఇస్తాంబుల్ నుంచి శాన్ ఫ్రాన్సిస్కోకు బయలుదేరింది. అయితే ఈ విమానం గాల్లో ఉండగానే ఓ ప్రయాణికుడు తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. అయితే ఈ విమానం గాల్లో ఉండగానే ఓ ప్రయాణికుడు తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. అప్రమత్తమైన సిబ్బంది అతడి దగ్గరకు వెళ్లేలోపే అతడు ప్రాణాలు కోల్పోయాడు. ఈ క్రమంలోనే విమానాన్ని ఐస్లాండ్లోని కెఫాలావిక్ విమానాశ్రయానికి మళ్లించేందుకు పైలట్లు ప్రయత్నించారు. కానీ అది కుదరకపోవడంతో షికాగో ఎయిర్పోర్టుకు మళ్లించి అత్యవసర ల్యాండింగ్ చేశారు. ఆపై మృతదేహాన్ని కుక్ కౌంటీ మెడికల్ ఎగ్జామినర్ కార్యాలయానికి అప్పగించినట్లు తెలుస్తోంది. అయితే మిగిలిన ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ప్రత్యామ్నాయ విమాన ఏర్పాట్లు చేశారు. కానీ ఎగ్జామినర్ కార్యాలయ ప్రతినిధి నటాలియా డెరెవ్యాని టర్కిష్ ఎయిర్లైన్స్ నుంచి తమకు ఎలాంటి మృతదేహం లభించలేదని చెప్పారు. దీంతో విమానం ల్యాండింగ్ తర్వాత ఏం జరిగింది, అసలు ఆ మృతదేహం ఏమైందనే దానిపై అంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా విమానయాన సిబ్బంది సైతం చనిపోయింది ఎవరు, అతడి పేరేంటి వంటి వివరాలను వెల్లడించలేదు. దీంతో అనుమానాలు మరింత ఎక్కువైపోయాయి. సాధారణంగా విమానంలో ఎవరైనా ప్రయాణికులు మరణిస్తే విమానయాన సంస్థలు పాటించవలసిన కొన్ని కఠినమైన ప్రోటోకాల్స్ ఉంటాయి. మృతదేహాన్ని ప్రత్యేకంగా భద్రపరచడం, గమ్యస్థానానికి చేరుకున్న తర్వాత సంబంధిత అధికారులకు అప్పగించడం, కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వటం వంటి ఇందులో ఉంటాయి. అలాగే ముందుగా అందించిన సమాచారం మేరకు దీంతో విమానం దిగిన వెంటనే స్థానిక పోలీసులు, వైద్య సిబ్బంది, ఎయిర్లైన్ ప్రతినిధులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రక్రియలో ఎక్కడ పొరపాటు జరిగిందనేది ప్రస్తుతం ఎవ్వరికీ అంతుపట్టట్లేదు.
మృతదేహం ఎక్కడ మాయమైంది అనే దానిపై పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. విమానంలోని ఎక్కడైనా ఉండిపోయిందా, లేదా ఏదైనా ల్యాండింగ్ పాయింట్ వద్ద తప్పుగా తరలించబడిందా, లేక మరేదైనా కారణం ఉందా అనేది తెలియాల్సి ఉంది.